ఒక్క నిమిషం విజయలక్ష్మి గారు.
తప్పకుండా.
ఎస్ శోభా గారు నమస్తే అండి,
గుడ్ ఈవినింగ్ అండి.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మేడం.
Thank you అండి. మీకు నాతో పాటు ఉన్న పెద్దలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. Thank you నన్ను ఈ ఛానల్ కు ఇన్వైట్ చేసినందుకు.
శోభా గారు శోభా గారు మనం మాట్లాడుకుంటున్నాం, ఓకే, ప్రతిదీ నెగిటివే కాదు, కొన్నిసార్లు పాజిటివ్స్ కూడా మాట్లాడదాం, కొన్నిసార్లు కదా ఎక్కువ అవే ఉంటాయి. కానీ ఎక్కడో జరుగుతున్నటువంటి చిన్న చిన్న ఘటనలు మనల్ని కలిచివేస్తూ ఉన్నాయి, ఇవి కూడా జరగకూడదని చెప్పే ప్రయత్నం మాది రోజు. కాకపోతే దీంట్లో ఏది జరగాలన్నా ప్రధానంగా వినిపిస్తుంది ప్రభుత్వం, రాజకీయ పార్టీలు పాత్ర ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఓకే, BJP చెప్తోంది థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అంటుంది, మహిళలకి మేము ఇంత ప్రాధాన్యత ఇస్తూ ఉన్నామని చెప్తున్నారు. ఎంతవరకు ఇంకా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఇంకా ఏ విధంగా స్టెప్స్ తీసుకోవాలంటారు
నాకు ఒక రెండు నిమిషాలు టైం ఇవ్వండి. సరే, పార్టీలు అవన్నీ కూడా ఇప్పుడు మనం అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళల హక్కులు పోరాటాల ద్వారా సాధించిన ఫలితాలు, ఆ పోరాటాలు చేసిన మహిళల చరిత్రలు చెప్పుకోయే చెప్పుకునే రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది నాకు తెలిసిన విషయం అండి.
చెప్పండి.
ఒకప్పుడు మగవాళ్లతో సమానంగా బతుకుదెరువు కోసము, బతకడం కోసము సమానంగా ఫైట్ చేసిన చరిత్ర, పోరాటం చేసిన చరిత్ర మహిళలకు ఉన్నది. అది అంచెలంచెలుగా ఎప్పుడైతే మహిళ గర్భిణి అంటే డెలివరీ టైంలో వంటింటికి అంకితమైందో అది ఇప్పటి వరకు కూడా మహిళల్ని ఆ రకంగానే చూస్తాను. కానీ ఒకప్పుడు సమ్మక్క సారక్క దేవతలు కాదు వాళ్ళు, మహిళలు. ఇవాళ నా ప్రజలు కరువు వచ్చింది, శిస్తి కట్టలేమని పోరాటం చేసిన చరిత్ర సమ్మక్క సారక్కలకున్నది. ఆనాటి సమ్మక్క సారక్క వారసత్వాన్ని పుచ్చుకున్న మహిళా లోకం మనం. అంతేకాదు, రాణి రుద్రమ వారసత్వాన్ని పుచ్చుకున్నోళ్ళం. చాకలి ఐలమ్మ ఏ తుపాకీ పట్టుకొని యుద్ధం చేయలే, ఏ తుపాకీ పట్టుకొని యుద్ధం చేయలే. ఒక మహిళ, నేను కౌలు రైతును, నేను కౌలు రైతును, నేను కౌలు పండించుకుంటే నేను పండించుకున్నది కూడా గుంజుకుంటుండ్రు, భూస్వాముల వ్యవస్థ గుంజుకుంటుందని రోకలి బండ పట్టుకొని ఫైట్ చేసిన చరిత్ర ఈ తెలంగాణ గడ్డ మీద ఉంది మహిళలకి. అంతేకాదు, సారాకు వ్యతిరేకంగా, గుటుకాలకు వ్యతిరేకంగా పోరాటం చేసిన ఒక గొప్ప మహిళ, యువకు యువ యువ నాయకురాలు అనుకోవాలి ఆమె, బెల్లి లలిత. పదిహేడు ముక్కలుగా అంటే ఉద్యమం కాలంలో ఇది వద్దు, ఇది నష్టం జరుగుతుంది అని పోరాటం చేసిన ఒక బెల్లి లలితను పదిహేడు ముక్కలుగా నరికి బావిలో పడేసిన చరిత్ర సమాజానికి తెలుసు. అంటే చాలా గొప్ప గొప్ప స్త్రీలు ఉన్నారు, మీరెవరిని కూడా చిన్న చిన్నగా అంచనేయకండి. మహిళలు తలుసుకుంటే, ఉద్యమాలు చేస్తే పార్టీలే తలకిందులైతారు, తలకిందులైతారు.
అవును
కానీ ఇక్కడ ఏమైతుందంటే మహిళలు అనే వాళ్ళు వంటింటికే అంకితం కావాలి, భర్త సేవలో మునిగిపోవాలి, పిల్ల పిల్లల సేవలో మునిగిపోవాలి, పిల్లల బాధ్యతలో మునిగిపోవాలి అని మనల్ని కట్టుబాటు చేస్తుండ్రు. కట్టుబాటు ఒక గీతలా గీసి ఉంచిపోతుండ్రు. కానీ ఒకప్పటి చరిత్రను చూడండి మీరు, ఒకప్పటి చరిత్ర. ఇవాళ నేను సమ్మక్క సారక్కల గురించి చెప్తే ఇవ ఆ చరిత్రని ఇవాళ అక్కడ ప్రజలు మొక్కుతురు దేవతలుగా. ఎందుకు శిస్తి కట్టలేము అని ఫైట్ చేసిన ఒక వీర వనితలను ఇవాళ గోండు జాతే కాదు, ఇవాళ ప్రపంచం అంతా ముఖ్య స్థాయికి వచ్చిందంటే అది తిరుగుబాటుతనం. మహిళల మనటోళ్ళము ఏ విషయంలో గాని ధైర్యంగా బయటికి వెళ్తారని ఒక గొప్ప పేరున్న మహిళా లోకం మనకు. ధైర్యమే కాదు, పట్టుకుంటే ఆలోచన చేస్తే సాధించము అనేది లేకుండా పర్ఫెక్ట్ గా సాధిస్తామని ఒక గుండె ధైర్యం ఉండి బయటికి వెళ్ళే మహిళలు ఉన్నారండి. అంతేకాదు ఇవాళ సమాజంలో నే నేను అంటున్నాండి, ఒకప్పుడు ఉద్యమాలు, నేను విప్లవ పార్టీలో ఉద్యమాలు చేసి వచ్చిన బిడ్డను, మాదిగ దండోరులో ఉద్యమాలు చేసిన బిడ్డను, నేను జడ్పీటీసీగా ఉద్యమాలు చేసిన బిడ్డను, ఎమ్మెల్యేగా తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన బిడ్డలం. ఉద్యమాలు చేసిన చరిత్ర చూసుకుంటే ఇప్పుడు అంచెలంచెలుగా ఉద్యమాలు లేవు. మహిళలు ఎక్కడన్నా అన్యాయం జరిగిందంటే, ఒక నిమిషం అండి, ఎక్కడన్నా అన్యాయం జరిగిందంటే ఒక తిరుగుబాటు ఉండేది, ఒక ఉద్యమం ఉండేది, తెల్లారితే ఒక కార్యక్రమం ఉండేది, మహిళా లోకమంతా తరలి వచ్చేది.
శోభా గారు, ఎస్ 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 శోభా గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కానీ వాళ్ళ ఏమైతుందో తెలుసా, అలాంటి ఉద్యమాలకి రాజకీయం పులుముకున్నది. అది ఏ పార్టీ అన్న కానివ్వండి, ఏ పార్టీ.
ఎస్ ఎస్ ఒక్క నిమిషం శోభా గారు, ఒక్క నిమిషం. ఇదే మహిళా దినోత్సవానికి సంబంధించి పరేడ్ గ్రౌండ్స్లో ఏర్పాటు చేసినటువంటి మహిళా శక్తి కార్యక్రమంలో.